హలో హలో డ్రాలో ఐదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుమ్మల సాయికుమార్ రెడ్డి గారండి, చెల్లూరు గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా భీమా అర్జునుల గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె వెంకట హేమలతారెడ్డి పులుసు వారి జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గత 2024వ సంవత్సరంలో కూడా 4 4 పాల విభాగంలో ఇదే కోర్టు నందు మొదటి బహుమతి సాధించి ఆ జతలో ఒక గిత్తను కూడా ఈ పందెం అయిపోయిన తర్వాత 6,50,000 కూడా అమ్మడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకట హేమలతారెడ్డి గారి జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గత సంవత్సరం ఇదే కోర్టు నందు వీరికి సంబంధించిన జతనే 4 4 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించాయి. చూద్దాం ఈ జత ఏ బహుమతి సాధిస్తుందో. మరి ఇవాళ 4 4 పళ్ళ విభాగంలో 16 జతలు పాల్గొన్నాయి. కలిసిన 16 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. అన్నా 6వ నెంబర్ సాకే పృథ్వీరాజ్ గారు బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని వెంకట హేమలతారెడ్డి గారి జతగా రెడ్డి గారి ఎదుగుట 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని వెంకట హేమలతారెడ్డి గారి జత కన్నా 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా, భీమా అర్చన గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి. అనా జత బయలుదేరి రావాలా, కాడిమని కట్టుకొని రావాలా. 6వ నెంబర్ ఎస్ఎస్ఆర్ బోల్ సాకే పృథ్వీరాజ్ గారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపాలన్న వచ్చే రౌండ్ 6 గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా అర్జునుల గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త రెండు రెండు పళ్ళ విభాగంలోనే మాత్రమే ఉన్నాయి. చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త. చూద్దాం మరి ఇవాళ ఈ జత కూడా ఏ బహుమతి సాధిస్తాదో.
జరగచ్చు, జరగదు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకట హేమలతారెడ్డి గారి ఎడగత 6 నిమిషాల 40 సెకండ్లలో, అనగా 35 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 35 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 8 గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా అర్జునుల గిత్తల జత ప్రదర్శనిస్తున్నారు.
కావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా అన్నా 6వ నెంబర్ బయలుదేరి రావాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, కడప జిల్లా భీమా అర్జునుల గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. 6వ నెంబర్ సనప మాధవరాజుల స్వామి వారి ఆశీస్సులతో సాకే పృథ్వీరాజ్ గారు బయలుదేరి రావాలా. దయచేసి సమయం ఉండగానే కాన్వాన్ కట్టుకుంటూ రావాలన్నయ్య.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకట హేమలతారెడ్డి గారి ఎడ్ల జత 8 నిమిషాల 44 సెకండ్లలో, అనగా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. మొదటి బహుమతి 30,000 రూపాయలు. కట్ట కట్ట కట్ట. ఆహా ఏ మతే వెనక వేద వేద మహానుభావులు ఉన్నారు. కృష్ణాపురం వారు ఉన్నారు, చెన్నారెడ్డి గారు ఉన్నారు, పెడదల హరినాథ్ రెడ్డి గారు ఉన్నారు, గిత్తా నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. నవ్వుతాను. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత 36 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళా తగ్గింది మెజార్టీ 6 సెకండ్లు. 6వ నెంబర్ బయలుదేరాలనా, ఆలస్యం చేయరాదనా? దయచేసి మాకు సహకరించాలా మీరు?
ఆహాహా వచ్చారన్నా? ఓకే రైట్, thank you అన్నా. ఏకా ఆహాహా పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైరు పెట్రోల్ లేకపోయినా మడుతుంది నయనాలప్ప క్షేత్రంలో. మళ్ళా మొత్తం 16 జతలున్నాయి, జతకు జతకు కాంపిటీషనే. 5 నిమిషంలో ఉన్నది సమయం. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 10 నిమిషాల 54 సెకండ్ల అనగా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 48 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త రెండు రెండు పళ్ళ విభాగంలోనే మాత్రమే ఉన్నా, రెండు రెండు పళ్ళ విభాగంలోనే ఉన్నా చక్కని ప్రదర్శన కొనసాగిస్తుంది. మరి రైట్ సైడ్ గిత్త చూడాలా? ఆహాహాహా తగ్గేదేలా. సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 11 నిమిషాల 58 సెకండ్ల అనగా 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10,000 లక్షలు పోటీ పోతారు. చూద్దాం మళ్ళా రౌండ్ రౌండ్ గా ఉత్కంఠ భరిత పోరాటం. ఇవాళ 30,000కు రెండు సింహాలు గర్జించినట్టుగా ఉంది కోర్టు. ఇవాళ కళ్ళ నేత్రం లేదు ఉన్నారు కట్టండి చూడాలా. ఏ వెనక మహానుభావులు ఉన్నారు, వేద వేద పండితులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే ఇవాళ 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్. మళ్ళా సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెంకట హేమలతారెడ్డి గారి ఎడ్ల జత 12 నిమిషాల 58 సెకండ్ల అనగా 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 204 అడుగుల దూరాన్ని లాగాల. దయచేసి నిబంధన మేరకు తోలాలా. రైట్ సైడ్ రెండు పళ్ళ విభాగంలోనే మాత్రమే ఉన్న చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త చూడాలా.
గత సంవత్సరం కూడా వీరికి సంబంధించిన జతనే మొదటి బహుమతి సాధించాయి. చూద్దాం ఇవాళ వెనక చాలా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. సమయం 2 నిమిషములు ఉన్నది. నియమ నిబంధన మేరకు తోలాలా ఏ జత అయినా ఏ టీం అయినా. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్లో 204 అడుగులు లేస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాలా గోపాల్ గారు. ఆహా ఏమది సైడ్ సైడ్ తీసుకుంటారా? ఇంకా రావాలా? 204. ఆహాహా సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నా కర్ర కర్ర రెడీగా ఉన్నానా? 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు.
నా మీరు సైడ్ జరగనా.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అన్న కర్ర ఇతరికి రా, తొందర ఇతరికి రా, ఇట్లా ఇట్లా. సమయం అంటే 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
అన్నా ట్రాక్టర్ అన్నా జత తీసుకోవాలన్నా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయికుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా అర్జునుల గిత్తల జత సమయం పూర్తయ్యేసరికి 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16వ రౌండ్లో 177 అడుగుల 10 ఇంచుల దూరాన్ని, అనగా 4677 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నిర్వహించినటువంటి 4 4 పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని ఏ చంద్రశేఖర్ రెడ్డి గారు.